అందరి నోట ఒకే మాట, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, గెలిచేది నారాయణ సారేనని చెబుతుండటం నిజంగా చాలా సంతోషంగా ఉందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి అన్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా రమాదేవి నెల్లూరు నగరం 40వ డివిజన్లోని మినీ ఫంక్షన్ హాల్, కుద్దూస్ నగర్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా ఆమెకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రమాదేవి డివిజన్లోని ఇంటింటికి వెళ్లి ముస్లిం సోదర సోదరీమణులను ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారితో మమేకమై హిందీలోనే మాట్లాడుతూ వారి సమస్యలను తెలుసుకోవడం, అదేవిధంగా ఓ టిఫిన్ దుకాణంలో స్వయంగా ఆమె దోశలు పోయడం అందరినీ ఆకట్టుకుంది. అందరి నోట ఒకే మాట, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, గెలిచేది నారాయణ సారేనని చెబుతుండటం నిజంగా చాలా సంతోషంగా ఉందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి అన్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా రమాదేవి నెల్లూరు నగరం 40వ డివిజన్లోని మినీ ఫంక్షన్ హాల్, కుద్దూస్ నగర్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా ఆమెకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రమాదేవి డివిజన్లోని ఇంటింటికి వెళ్లి ముస్లిం సోదర సోదరీమణులను ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారితో మమేకమై హిందీలోనే మాట్లాడుతూ వారి సమస్యలను తెలుసుకోవడం, అదేవిధంగా ఓ టిఫిన్ దుకాణంలో స్వయంగా ఆమె దోశలు పోయడం అందరినీ ఆకట్టుకుంది.
దీనిలో గడప గడపకి వెళ్ళి తెలుగుదేశాన్ని తరపున నారాయణ గారిని బలపరచమని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓటు వేయమని ప్రతి ఒక్కరికి అభ్యర్థించడం జరుగుతోంది. ఇప్పుడే ఒక భయాన్ని కలిసి వస్తున్నాము. ఒకటే మాట చెప్తా ఉన్నారు, తెలుగుదేశము కాకుండా వేరేది వచ్చే సమస్య లేదు, వేరేది ఏది రాకూడదు, తప్పకుండా ఈసారి నారాయణ సారే రావాలి, నారాయణ సారు వస్తేనే మాకు అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ ఏదైతే ఇక్కడ ప్రధానంగా ఉండేది దోమల సమస్య. ఇప్పుడు ఇక్కడ మనం నిలబడిన చోట కూడా ఒక అడుగు టక్కున పక్కకు పడిందంటే అది పోయి కాలువలో ఉంటుంది. అలా ఇటుపక్క అటుపక్క కాలువలు, సన్న సన్నగా రోడ్డు, దాని మీద ఇంత ఎత్తున దాని మీద ఇంత తెట్టులాగా ఉంటుంది. కనీసము దాన్ని శుభ్రపరిచిన దాఖలాలు కూడా లేవు. దాని మీద దోమలు. అది ఇప్పుడు కొంచెం ఉదయము మధ్యాహ్నం సమయం కాబట్టి దోమలు కొంచెము అంతంత మాత్రంగానే ఉన్నాయి, ఎక్కడన్నా ఒకటి కనిపిస్తుంది. ఇదే కనుక మనము సాయంకాలము 7 గంటల ప్రాంతంలో కనుక ఇక్కడికి వచ్చున్నట్టయితే అప్పుడు మనము మనుషుల మధ్యలో దోమల్ని చూడము, దోమల మధ్యలో మనుషులు కనిపిస్తూ ఉంటారు. అట్లా ఉంటుంది పరిస్థితి. సో ఈ రకమైన పరిస్థితి నుంచి తప్పించాలి అంటే నారాయణ గారు ఆల్రెడీ ప్రామిస్ చేస్తున్నారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని తీసుకొని వచ్చి ఎక్కడ మురుగునీరు బయటికి కనిపించకుండా చేయటం వలన దోమల్ని నివారించవచ్చు. దోమలు లేని నెల్లూరుని అందిస్తాను, అని చెప్పి సారు వాగ్దానం చేస్తున్నారు. మాకు ఆ వాగ్దానం గుర్తుంది. సారు మాటిస్తే తప్పకుండా చేస్తారు అనే నమ్మకం ఉంది. కాబట్టి తప్పకుండా మేము సార్నే గెలిపించుకుంటాము. ఇది ఒక్కటే కాదు, ఒకప్పుడు నెల్లూరు ఎలా ఉండేది, నారాయణ గారు మినిస్టర్ అయిన తర్వాత ఎలా అభివృద్ధి జరిగింది అనేది కూడా మాకు తెలుసు. కాబట్టి సార్ని గెలిపించుకోవటము మాకు అవసరము, కాబట్టి మేము ఖచ్చితంగా చేస్తామమ్మా అని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చి పంపించడం జరిగింది. ఆ భయ్య ఆ నారాయణ గారి మీద వాళ్ళు పెట్టుకున్న అభిమానము, వాళ్ళు చూపిస్తున్న అభిమానము, వాళ్ళు పెట్టుకున్న నమ్మకము మాకెంత ఆనందాన్ని ఇస్తుంది. తప్పకుండా ఈ నమ్మకం వమ్ము కాదు అని చెప్పి వాళ్ళకి భరోసా ఇచ్చి ముందుకు కదులుతున్నాము.